హాయ్ అండి, ఇవాళ నేను పన్నీర్ స్వీట్ కార్న్ చీజ్ కట్లెట్ చేస్తున్నా. దానికి కానీ నేను పన్నీర్ టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా. అలానే స్వీట్ కార్న్ ఒక హాఫ్ తీసుకున్నాను. రెండు పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొన్ని బఠానీలు, అలానే కొత్తిమీర, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. దీన్ని అన్నిటినీ నేను ఈ చాపర్లో వేసి చాప్ చేసేస్తున్నా. ఫస్ట్ అయితే పన్నీర్ చేస్తున్నాను. చాపర్లో కాపిన మిక్సీ జార్లో అయినా వేసుకొని కచ్చా పచ్చాగా రెండుసార్లు అట్లా తిప్పేసుకోవాలి. పన్నీర్ బాగా పొడి అయిపోకూడదు, అలా అని కొంచెం పెద్ద పెద్ద ముక్కలకు కూడా ఉండకూడదు, కొంచెం మీడియంగా ఉండాలి. ఈ విధంగా తీసుకుంటున్నాను. దీన్ని బౌల్లో వేసేస్తున్నా. అలానే స్వీట్ కార్న్ కూడా. ఈ స్వీట్ కార్న్ సరిగా చాప్ అవ్వట్లేదు, ఇందులోనే ఉల్లిపాయ అన్నీ వేసి ఒకసారి చాప్ చేస్తున్నాను. తక్కువ క్వాంటిటీ వల్ల చాప్ అవ్వలేదు, అందుకే మొత్తం వేసి ఒకసారి చాప్ చేసేస్తున్నా. అలానే ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. ఈ విధంగా తీసేస్తున్నా. ఇందులో ఈ బఠానీలు, అలానే రెండు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, కొంచెం బ్రెడ్ పౌడర్ అండి మిక్సీ పట్టేసుకొని తీసాను. ఒక కప్పు వేసాను, చిన్న కప్పుతో ఒక కప్పు. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకో. ఇందులో ఒక హాఫ్ లెమన్ పిండుతున్నాను. అలానే చీజ్ ఈ విధంగా తురిమేసుకుంటున్నా. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చీజ్ వేసాను. దీన్ని మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసేయాలి. అలానే ఇందాక కొంచెం సాల్ట్ వేసాను, చెక్ చేసుకొని ఇంకొంచెం సాల్ట్ వేస్తున్నా.
ఇదంతా ఒకసారి బాగా కలిపేసి నేను ఇంకో బౌల్లో కార్న్ఫ్లోర్ కొంచెం వాటర్ వేసి కలిపి తీసుకున్నా. అలానే బ్రెడ్ పౌడరు చేతికి కొంచెం ఆయిల్ రాసేసుకొని ప్లేట్ మీద నేను వడల్లాగా తట్టేస్తున్నాను. అలానే షేపర్తో షేప్ చేసుకుంటున్నా. ప్లేట్కి ఆయిల్ రాయడం వల్ల అయితే ఇది ప్లేట్కి అతుక్కోదు. ఈ విధంగా తీసేస్తాను. దీన్ని ఫస్ట్ ఈ కార్న్ఫ్లోర్ వాటర్లో ఒకసారి డిప్ చేసి ఈ బ్రెడ్ పౌడర్ దీనికంతా ఒక కోటింగ్ ఇచ్చేసేయాలి. ఈ విధంగా తీసుకున్నా. ఈ విధంగా అన్నీ చేసేసాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నా. ఇది మొత్తం బాగా హీట్ అయిన తర్వాత ఈ కట్లెట్ని మనం ఇక్కడ పెట్టి టూ సైడ్స్ గోల్డ్ కలర్ వచ్చేలాగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని. హై ఫ్లేమ్ పెడితే మొత్తం మాడిపోతుంది, లోపల సరిగా కుక్ అవ్వదు. ఈ విధంగా ఫ్రై చేసేసాను. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేస్తున్నా. నేను ఈ కార్వింగ్ చేశాను టమోటా తొక్కతో, అలానే కరివేపాకు ఆకు పెట్టి. చూసారా, బాగా కుక్ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.